అందరికీ నమస్కారం. శ్రావణ మాసం మొదటి సోమవారం శివునికి ఇలా పూజ చేయండి, మీ కోరికలన్నీ నెరవేరుతాయి. ముందుగా ఓం నమ శివాయ అని కామెంట్ చేసి లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. శ్రావణ మాసానికి హిందూ సాంప్రదాయంలో ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. అంతేకాకుండా శ్రావణ మాసంలోని మొదటి సోమవారం రోజు సాక్షాత్తు పరమశివుడే నింగి నుంచి భూమిపైకి దిగి వస్తాడట. అందుకే చాలామంది హిందువులు ఈ శ్రావణ మాసంలోని సోమవారాలు ఉపవాసాలు పాటిస్తారు. అయితే శ్రావణ మాసంలోని మొదటి సోమవారం రోజున భక్తి శ్రద్ధలతో శివుడిని పూజించడం వల్ల జీవితంలో సంతోషం, శ్రేయస్సు, పురోగతి, కోరికలు కూడా నెరవేరుతాయి. అయితే శ్రావణ ఉపవాసాలు చేసేవారు తప్పకుండా నియమాలతో భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు చేయాల్సి ఉంటుంది. శ్రావణ మాసంలో సోమవారం రోజున ఎలాంటి నియమాలతో పూజా కార్యక్రమాలు చేయడం వల్ల మంచి జరుగుతుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పురాణాల ప్రకారం ఈ శ్రావణ మాసం అనేది అత్యంత పవిత్రమైనదిగా చెబుతుంటారు. శివుణ్ణి సోమవారం రోజున పూజిస్తే ఎంతో పుణ్యమని పెద్దలు అంటుంటారు. మిగతా తెలుగు నెలలకు శ్రావణ మాసానికి చాలా తేడా ఉంది. శ్రావణ మాసం ఎంతో ప్రత్యేకమైనది, విశిష్టమైనది, అత్యంత ముఖ్యమైనది. రేపటి నుంచి అంటే ఆగస్టు 5 నుంచి శ్రావణ మాసం మొదలవుతుంది. మొదటగానే శ్రావణ సోమవారం వచ్చింది. దీంతో రేపు శివుడికి ఎక్కువగా పూజలు చేస్తారు. అంతేకాకుండా ఉపవాసం కూడా ఉంటారు. పూజా విధానం: శ్రావణ సోమవారం రోజున సూర్యోదయానికి ముందే స్నానం చేయాలి. తర్వాత శుభ్రమైన బట్టలు ధరించాలి. అనంతరం ఉపవాస దీక్ష పాటిస్తూ శివలింగానికి గంగాజలంతో జలాభిషేకం చేయండి. లింగానికి పంచామృతాన్ని పోయండి. ఈ రోజున పరమేశ్వరుడికి చెరుకు రసంతో అభిషేకం చేస్తే అపారమైన సంపదను పొందుతారు. ఈ మాసంలో శివయ్యను స్మరించుకుంటూ భక్తి శ్రద్ధలతో ఓ చెంబడు నీళ్లతో అభిషేకం చేసినా ఎంతో సంతోషిస్తాడు. ఎందుకంటే శివయ్యను అభిషేక ప్రియుడు అంటారు. దీంతో పాటు శ్రావణ మాసంలో రుద్రాభిషేకం చేస్తే శివుడిని ప్రసన్నం చేసుకోవచ్చని చాలామంది నమ్ముతారు. అంతేకాదు, శ్రావణ మాసంలోని సోమవారం రోజున శివుడిని ఆరాధిస్తూ ఉపవాస దీక్షను ఆచరిస్తూ అభిషేకాలు చేయడం వల్ల తమ కోరికలన్నీ నెరవేరుతాయని పండితులు చెబుతున్నారు. సంతానం లేని వారు శివలింగాన్ని పాలతో అభిషేకం చేయాలి. పేదవారికి దాన ధర్మం చేస్తే సంతాన భాగ్యం కలుగుతుందని శివపురాణం చెబుతుంది. ఈ నెలంతా మహిళలు రకరకాల పూజలు, నోములు, వ్రతాలు చేస్తారు. ఉపవాస దీక్షలు చేస్తూ లక్ష్మీదేవి అమ్మవారికి రోజు నైవేద్యం సమర్పిస్తూ పూజలు చేస్తారు. శ్రావణ సోమవారం రోజున పాలు, పంచదార కలిపి అభిషేకం చేస్తే సుఖ సంతోషాలతో జీవిస్తారట.
21 బిల్వపత్రాలతో గ్రంథంతో ఓం నమ శివాయ అని రాయండి. మంత్రాన్ని జపిస్తూ ఒక్కొక్క పత్రాన్ని సమర్పించండి. శివలింగాన్ని తెల్లటి చందనం మరియు పూలతో అలంకరించండి. దాతుర, సెమీపత్ర, అక్షింతలు, కుంకుమ, తమలపాకులు, పరిమళ ద్రవ్యాలు మొదలైన వాటిని శివలింగానికి సమర్పించండి. పండ్లు మరియు సీట్లు దేవుడి ముందు పెట్టిన తర్వాత శివ చాలీసా పఠించండి. శుభయోగంలో శివమంత్రాలను జపించండి. అనంతరం శ్రావణ సోమవారం వ్రత కథను వినండి. చివరగా హారతి ఇచ్చి ప్రజలకు ప్రసాదాన్ని పంచండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching, friends.